పేగు తీపి అంటే అది ఆ కొడుకు జబ్బు తగ్గాలని ఆ తండ్రి పడే అవస్థ చూడు. ప్రాణాలకు కూడా తెగించి నిప్పుల్లో ఎలా నడిచేస్తున్నాడో.
పొద్దున్నే నువ్వు చెప్పింది అదేనన్నమాట. ఒకళ్ళు కష్టాలు తీరాలంటే ఇంకొకళ్ళు మొక్కుకోవచ్చని.
ఒరే ఒరే నువ్వెక్కడికి రా?
అమ్మా, శివయ్య ఎందుకు నీ చేత మెట్లన్నీ కడిగిచ్చాడు?
మన మంచి కోసం. ఏమండి, ఎక్కడికి? ఏమండి, ఏమండి?
తప్పుకోండి. అల్లాకు బాగా దండం పెట్టుకుని మంచి తాయితు కట్టండి.
సుబ్హానల్లాహ్, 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 లా ఇలాహా ఇల్లల్లాహు ముహమ్మద్ రసూలుల్లాహ్. సుబ్హానల్లాహ్, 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 సుబ్హాన్.
ఒరే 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 ఆగరా. ఒరే శివయ్య, ఒరే కాలు కాలిపోతారా, ఒరే ప్రమాదం రా.
శివయ్య,
అమ్మా!
శివయ్య, బాబు నువ్వు ఉండు. శివయ్య ఉండు బాబు.
ఈ రాత్రికి మీరు ఇక్కడ ఉంటే మంచిదేమో.
శివయ్య, ఒరే శివుడు, చూడు, మీ నాయనమ్మ కంగారు పడుతోందిరా, చూడు.
నాన్న శివ, ఎలా ఉందిరా?
ఇప్పటికైనా నమ్మకం కుదిరిందా? వాడికేం పర్వాలేదమ్మా, హాయిగా నిద్రపోతాడు. అసలు నీ ఆరోగ్యం కూడా అంతంత మాత్రమేగా. జాగారం చేయకుండా కాసేపు నడువు వాల్చు.
ఏం విశ్రాంతి తీసుకోవటం ఏమిటో, వీడిలాగే ఏదో ఒకటి నెత్తి మీదకి తీసుకురావడం, అది తీరేసరికి మరొకటి, ఈ సేవతోనే సరిపోతుంది.
నువ్వు చాలా అదృష్టవంతురాలు రాజమ్మ. మనిషి స్వార్థాన్ని చంపుకుని ఏ ప్రతిఫలాన్ని ఆశించకుండా పరోపకారం చెయ్యాలంటే ఎంతో దీక్ష ఉండాలి, సాధన కావాలి. అలాంటి వాణ్ణి మనం యోగి అంటాం. మరి నీ మనవుడు ఏ ప్రతిఫలాన్ని ఆశించి నిప్పుల్లో దూకాడంటావు? వాడు దుమ్ము ధూళి అంటని స్వాతి ముత్యం, జన్మతః యోగి, మహాజ్ఞాని. అలాంటి వాడికి నువ్వు సేవ చేస్తున్నావు. ఇంతకంటే నీకేం కావాలి చెప్పు.
ఏమిటి నాన్న, ఒక్కసారైనా వెళ్ళి బావని చూడలేదు?
ఓహో పిచ్చి మొద్ద, వెళితే అతుక్కుపోతానే. కీడించి మేలించమని డాక్టర్లు వాడికి పెద్ద వైద్యమే అవసరమైందన్నారు అనుకో. ఓ ఓ ఓ ఆ ఖర్చులన్నీ మన నెత్తి మీద కాకిరెట్లు పడినట్టు పడిపోతాయి. దిక్కుమాలిన కంపు. ఇదిగో ఇదిగో ఇట్లా రేపటి నుంచి శ్రీరామనవమి ఉత్సవాలు, చందాలంటూ వచ్చి కొంప మీద పడిపోతారు. మా నాన్నకి నెత్తురు బంక విరోచనాలు, ఇంట్లో కూడా రావడం లేదని చెప్పి గేట్లో వాళ్ళని గేట్లో పంపించాయి.
ఇట్లాగే ఇంకొక 2 రోజులు ఇంటి పట్టునుంటే ఇహ ఆ తర్వాత నీ ఇష్టం. పర్వాలేదమ్మా.
చిట్టి చిట్టి,
ఏమిటి
చలపతి గారి ఇంటికి వెళ్ళి లలితమ్మ గారి వదిన మళ్ళీ బాధపడుతుందేమో అని చూసొస్తావా?
ఏమిటి బావ నీ పిచ్చి? ముళ్ళకంప మీద కూర్చోబెట్టి గుచ్చుకుంటుందా అని అడిగినట్టుంది. ఆ దుర్గమ్మ ఈ జన్మలో మారు.
చాలమ్మా. ఏమిట్రా?
కోపం.
ఎవరి మీద? ఏం చేశాను?
మెట్ల పూజ పూర్తి అవ్వకుండానే వాళ్ళ అన్నయ్య తీసుకెళ్ళిపోయాడు. నువ్వేమో బాబా దగ్గర నుంచి సగంలోనే నన్ను లాక్కొచ్చేసావు. ఇంకా మంచేం జరుగుతుంది?
ఒరే, నేనైనా నువ్వైనా వాళ్ళ అన్నయ్య అయినా అంతా నిమిత్త మాత్రులమేరా. ఆ గజేంద్రుణ్ణి రక్షించటానికి విష్ణుమూర్తి తరలొచ్చాడు చూడు, అలాగే లలితమ్మని ఈ ఊబిలోంచి బయటికి లాగటానికి ఎవరో మహానుభావుడు ముందుకు రావాలి. ధైర్యంగా మెళ్ళో తాళి కట్టి శాశ్వతంగా ఓ నీడ కల్పించాలి, తోడుగా నిలబడాలి. అదొక్కటేరా దారి. కానీ ఈ వెధవ కట్టుబాట్లు ఆడదానికి అవకాశం లేకుండా చేసి.
మమ జీవన హేతునా కంఠే బధ్నామి సుభగే త్వం జీవ శరదస్యతం.
ఏమిట్రా, ఏమిటి నువ్వు చేసిన అదో పని?
వెధ పని కాదు, మంచి పనే. మరి ఆమెకి మంచి ఎలా జరుగుతుంది?
అందుకని దేవుడు తాళి కట్టావుట్రా నువ్వు?
ఊరుకోండి బాబు, ఊరుకోండి, ఊరుకోండి. సంప్రోక్షణ చేద్దాం, ఏదో తెలియక చేశాడు.
తెలిసే చేశాను.
ఏడిసావు వెధవ, వెధవేషాలు నువ్వు.
నాయనమ్మ చెప్పింది కదా, ఆమె కష్టాలు తీరాలంటే ఎవరైనా తాళి కట్టి తోడుగా నీడగా ఉండాలని.
అమ్మమ్మా, అమ్మమ్మా, అమ్మమ్మా,
ఏమిటే?
బావ ఏం చేశాడో తెలుసా?
ఏమే, ఇది మెళ్ళో వేసుకుని సరాసరి ఇక్కడికే వచ్చేస్తే నీకు హారతలిచ్చి స్వాగతం చెప్తానా? సిగ్గు లేకపోతే సరి. అసలు ఆ కట్టిన వాడిని చెప్పు తీసి కొట్టాలి, కట్టించుకున్న నీ మొహాన కళ్ళాపు చల్లాలి.
మా అన్నయ్య కట్టుకోలే.
నువ్వు నోరు మీరా. అక్కడేమో మీ అన్నయ్య మొగుడు చచ్చిందానివి కదా అని నీ భరణం కోసం కోర్టుల చుట్టూ తిరగడమా? నువ్వేమో ఇక్కడ కుయ్యకయ్యమనకుండా ఆ తాళి కట్టించుకుని వచ్చి ఊరేగడమా? ఈ వెధవ పని మీ అన్నయ్యకి తెలిస్తే అవమానం భరించలేక నిన్ను చంపి ఆయన చస్తారు. అప్పుడేమో నా తాళి తెగుతుంది. ఈ అరిష్టాలేమీ జరగకముందే అది తీసి అవతల పారే.
నేను కట్టింది తీసేయటానికి కాదు,
మరెందుకునైనా మమ్మల్ని అందరినీ గంగలో కలపడానికా?
లలితమ్మ గారికి తోడివ్వటానికి, మీరందరూ వీడిని కష్టపెట్టకుండా చూడటానికి.
ఏవే, వాడు రమ్మంటే నువ్వు వెళ్ళవేనా? మంచి మర్యాద ఏం అక్కర్లేదా?
నాకు తెలుసు నీ మంచి ఏమిటో.
ఏమయ్యా, నీ దగ్గరున్న వాడి డబ్బు పొలం కాగితాలు పట్రా.
ఎందుకు? ఆ తలకు మాసిన దాంతో ఇక్కడే మా ఎదుటే కాపురం పెట్టించడానిక? ఊళ్ళో వాళ్ళందరూ మీతో పాటు మమ్మల్ని కూడా వెలేసి పిచ్చి కుక్కలా తరిమి కొడుతుంటే చూడడానిక?
ఎవరయ్యా వెలేసేది? ఎందుకయ్యా వెలేసేది? వాడేం తప్పుడు పనిచేశాడని? మా గాడికొక నీతి, ఆడదానికొక నీతినా? పెళ్ళాం పోయిన 3 నెలలకే మళ్ళీ పెళ్లి చేసుకున్న నిన్నెందుకు వెలేయలేదయ్యా?
అమ్మమ్మ, అమ్మమ్మ,
నువ్వేమిట మధ్యలో?
ఇది నా డబ్బు, నా పొలం.
నీ దాన్ని పాపు కట్ట పోరా.
ఎందుకు ఇవ్వవు?
ఎందుకు ఇవ్వని నన్ను ఎదిరించి అడుగుతావురా దొంగ లంబడి కొడక?
దొంగలమ్ముడి కొడుక, దొంగలమ్ముడి కొడుక నువ్వు.
నోటికి ఎంత మాట వస్తే అంత మాట అంటావురా?
చంపేస్తున్నాడే తల్లి.
అమ్మమ్మ, నువ్వు పదమ్మమ్మ. అమ్మమ్మ,
అమ్మ నా బిడ్డను చంపేస్తున్నాడే.
ఏమిటిది?
వదిలిపెట్టకమ్మా. అలాగే ఆ చెయ్యి పట్టుకుని అన్నీ నేనై ఇన్నాళ్ళు నడిపించాను. నా చెయ్యి పట్టు తప్పే సమయానికి భగవంతుడు నిన్ను చూపించాడు. రామ్మా రా. చిట్టి, నీ పసుపు కుంకుమల కోసం వాడు నీకీ బంధం వేసి భవబంధాల నుంచి నన్ను విముక్తురాల్ని చేశాడు. నేను వాడికి దూరమై నా బాధ్యతలు తెంచుకుంటున్నాను. నిన్ను వాడికి దగ్గర చేసి నీ బాధ్యతలు పెంచుతున్నాను. నన్ను
అమ్మమ్మ, అమ్మమ్మ, అమ్మమ్మ,
క్షమించమా?
అమ్మమ్మ, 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 అమ్మమ్మ,
ఆగు.
అమ్మమ్మ, అమ్మమ్మ, అయ్యో అమ్మమ్మ, మా అమ్మమ్మ, అయ్యో అమ్మమ్మ, అమ్మమ్మ, అమ్మమ్మ,
చిట్టి, చిట్టి, ఆకలేస్తోంది, అన్నం పెట్టవా?
అమ్మమ్మ, అమ్మమ్మ, అమ్మమ్మ.
ఎరా, ఎక్కడన్నా కనిపించారా?
లేదమ్మా, గుడంతా ఎతికాను, ఎక్కడా కనపడలేదు. ఏమయ్యాడో ఏంటో.
చేపలు.
ఒరేయ్ ఒరేయ్ ఒరేయ్, ఏమిటా ఇది?
అమ్మా పోలీసులు!
అదేమిటలా పరిగెత్తుకొస్తున్నారు? ఈ పోలీసు ఏమిటండి?
ఎవరమ్మా ఇతను? ఏమయ్యా, పోలీస్ స్టేషన్ నుంచి పారిపోయి వస్తావా?
నువ్వు నన్ను ఎందుకు పోలీస్ స్టేషన్ తీసుకెళ్ళావు?
నీలాంటి బంగారం గొలుసు అమ్ముతుంటే అనుమానం రాదా?
హోటల్కి డబ్బు కావాల్సి వచ్చింది. నా గొలుసు నేను అమ్ముకుంటే తప్ప?
నోర్మూయ్, పిచ్చి పిచ్చి వేషాలేకు.
ఏమండి, ఆయన అలాంటి వారు కాదు.
ఎవరమ్మా నువ్వు? నువ్వెవరమ్మా చెప్పడానికి?
ఎవరంటావేంటి? చెప్పు, నేను చెప్పనా? లలిత. శ్రీరామనవమి రోజు మెడలో తాళి కూడా కట్టాను.
ఓ, ఈయన మీ ఆయన?
అవును.
చూడమ్మా, అమాయకులా కనపడుతున్నాడు.
నువ్వే.
ఊరికి కొత్త అమ్మా మీరు?
అవునవును.
ఇలా రామ్మా, స్టేషన్కి వచ్చి ఆ గొలుసు తీసుకెళ్ళండమ్మా.
నేనెందుకు రావాలి? నువ్వే తెచ్చిపట్టు.
ఏయ్ ఏయ్, ఏమిటది?
ఇది ఆ ముసలాడికివ్వు.
అమ్మ రాత్రంతా నీకోసం ఎంత కంగారు పడిపోయిందో. ఎక్కడికి వెళ్ళావు, ఏమయ్యావు చెప్పు.
నువ్వు ఆకలేస్తున్నావు కదా, నేను హోటల్కి వెళ్ళాను.
వెళ్ళి చెప్పు శివయ్య.
ఆ హోటల్ వాడు నన్ను
హోటల్ వాడు నేను చూసి చెప్పు శివయ్య.
చూసి వీడు ఆకలిస్తున్నారు కదా, ఆ హోటల్ వాడు నన్ను చూసి
కోవా
కోటి మాంసం.
కోడి మాంసమా? అమ్మా కోడంట.
కాదు లలిత, ఆ హోటల్ వాడు నన్ను చూసి కోటి మాంసం.
ఇంకా అడిగాడు?
అమ్మ కోపం వస్తుంది. ఆ హోటల్ వాడు నన్ను చూసి
మేక, మేక మాంసమా?
మేక మాంసం.
ఇంకే అడిగాడు? ఇంకే అడిగాడు?
చిన్నర్మై.
అమ్మా.
ఇదిగోండి.
రే, ఎదురింట్లో మంచి లెక్క దిగినట్టుంది.
అవును సార్,
లెక్క కూడిక తీసివేత.
మంచి వయసున్న కొడుకే సార్. కాకపోతే పక్కనే వచ్చిన తీసివేతగా ఉన్నాడండి.
తీసివేత కదా, స్టేషన్ లేకుండా బాగరించేద్దాం. నువ్వు మాత్రం ఈ విషయంలో ఎవరు హెచ్చరిక చేయకుండా జాగ్రత్త పడు.
అలాగే సార్.
జాగ్రత్త, పడిపోతావు.
నువ్వు జాగ్రత్తగా.
పడిపోయావా? అందుకనే చేపట్టుకోమన్నా. అమ్మ పెట్టు.
నాకు కూడా
ఏమిటిది? ఈ అవతారాలేమిటి, ఈ చీరలేమిటి, ఈ నామాలేమిటి?
పట్టు పంచ లేదు కదా, అందుకని ఇది కట్టుకున్నాను. ఇవాళ ముక్కోటి ఏకాదశి, నువ్వు కూడా నామాలు పెట్టుకో, గుడికి వెళ్దాం. వద్దు, ఇవాళ ఉపవాసం, ఏమి తినకుండా ఉంటే ఎంత పుణ్యమో.
ఇక ప్రతిరోజు ఏకాదశి, ఇంట్లో సరుకులన్నీ నిండుకున్నాయి.
రోజు ఉపవాసం ఉంటే ఇంకా ఎంత పుణ్యమో.
అమ్మాయి నాకు ఇప్పుడే ఆకలేస్తుంది.
వద్దు వద్దు, వద్దురా వద్దురా, ఇది చూస్తే నాకు ఆకలేస్తుంది. మనం గుడికి వెళ్ళిపోదాం, అక్కడ సినిమాలు చూపిస్తున్నారట. భక్తి సినిమాలు చూస్తే ఆకలేదు.
సినిమాలా
డబ్బు ఇవ్వక్కర్లేదు, ఊరికే చూపిస్తున్నారు. మొదటి సినిమా పాత సంపూర్ణ రామాయణం, చూస్తూ నిద్రపోవచ్చు.
నాకు అదొద్దు. చెప్పులేస్తూ డాన్స్ చేస్తారే అది కాదు. టింగ్ డాంగ్ టింగిడింగ్ టింగ్ డాంగ్ టింగిడింగ్ టింగ్ డాంగ్ టింగిడింగ్.
వద్దు, పండగ రోజున అలాంటి సినిమాలు చూస్తే కళ్ళిపోతాయట. హరే రామ హరే కృష్ణ జపిస్తూ ఉందాం అంతే.
జపాలు చేస్తూ సినిమాలు చూస్తే ఆకలి తీరదండి. రెండు పూట్లు గడిచే మార్గం చూడండి.
ఏముంది, సరుకులు తెచ్చుకుంటాం, వండుకుంటాం,
అదే ఎలా తెచ్చుకుంటాం?
డబ్బులు ఇస్తాం, తెచ్చుకుంటాం.
డబ్బెక్కడి నుంచి వస్తుంది?
ఉద్యోగం చేస్తే వస్తుంది.
ఉద్యోగం ఎవరు చేయాలి?
నువ్వే. వీడేమో చిన్నవాడు, నాకేమో చదువు లేదు.
అలాగే.
సార్ సార్, కూడి గారు బయటికి వెళ్ళారు. పెద్ద తీసేవాత చిన్న తీసేవాత మాత్రం ఇంట్లో ఉన్నారు.
అయితే ముందు వీళ్ళని భాగరించేస్తాను, తర్వాత తిరిగి కుడుకు చేసుకోవచ్చు.
Yes sir.
ఆహా, పెదవులు మీ చిరునవ్వు, పేరు శివుడు, పెట్టినవి పంగనామాలు. శివాయ విష్ణు రూపాయ శివరూపాయ విష్ణవే.
తప్పు, ముష్టివాడు పిచ్చివాడానికి అమ్మ ఇంట్లో లేదు, వెళ్ళు.
ముష్టివాడైతే బొగ్గులవి ఇంత లావుగా ఉండవు, తిండి లేకుండా ఎండిపోయి ఉంటాడు. కూర్చోండి.
ఏమిటి బాబు, నీ చెయ్యి మీద కూర్చున్నానా?